Welcome to R K Kanna creations. Friends, మరి మంచి దిట్టమైనటువంటి ఒంగోలు జాతి నాలుగు నాలుగు పళ్ళ కోడలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా ఉండవెల్లి మండలం మారమునుగల గ్రామం నుంచి రైతు చిన్న వెంకటరాముడు గారు అమ్మకానికి పెట్టారు. మరి యొక్క కోడెలు వచ్చేసి ఒకటి నాలుగు పళ్ళకు వచ్చేసి రెండు మూడు నెలలు అవుతుంది, మరొకటి వచ్చేసి రెండు మూడు రోజులు అవుతుంది నాలుగు పళ్ళకు వచ్చి. మరి బేటా ప్రాక్టీస్ ఉన్నాయి. మరి అదేవిధంగా సేద్యం పని బాగా చేసినటువంటి కోడెలు. మరి యొక్క కోడెల రేటు వివరాలు కానీ మరి కోడెలకు సంబంధించి ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉన్నా రైతు చిన్న వెంకటరాముడు గారికి అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. రైతు ఫోన్ నెంబర్ అనేది స్క్రీన్ పైన కనిపిస్తుంటుంది, nine eight four nine eight five four zero one five తొమ్మిది ఎనిమిది నాలుగు తొమ్మిది ఎనిమిది ఐదు నాలుగు సున్నా ఒకటి ఐదు నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు చిన్న వెంకటరాముడు గారు మీకు అందుబాటులో ఉంటారు. ఫ్రెండ్స్, మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన R K Kanna creation YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని చిన్న చిన్న అక్షరాలతో కనిపిస్తుంటుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. మరి అదేవిధంగా రైతు ఫోన్ నెంబర్ వచ్చేసి పెద్ద పెద్ద అక్షరాలతో కనిపిస్తుంటుంది, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. రైతులు చూస్తున్నట్టయితే మరి ఈ యొక్క కోడెలు ఏ విధంగా ఉన్నాయి, మరి ఈ యొక్క కోడెలపై మీకున్నటువంటి అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూ ఉండండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.